సమాజంలో శాంతిని నెలకొల్పడంలో మరియు ప్రజల ధన మాన ప్రాణాలకు రక్షణ కల్పించడంలో పోలీస్ శాఖ కీలక పాత్ర పోషిస్తుందని, సమాజంలో జరుగుతున్న అనేక నేరాలను నివారించడంలో పోలీస్ శాఖ అప్రమత్తంగా ఉంటూ పౌరుల భద్రత మరియు శ్రేయస్సు కోసం అహర్నిశలు కృషి చేస్తుందని, ప్రజలకు మరింత చేరువ అవ్వాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ప్రస్తుతం సమాజంలో జరుగుతున్న వివిధ రకాల సైబర్ నేరాలు, ఫోక్సో చట్టాలు, రోడ్డు ప్రమాదాల నివారణ వంటి అంశాల గురించి జిల్లా ప్రజలతో కమ్యూనిటీ పోలీసింగ్, సోషల్ మీడియా ద్వారా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ జిల్లా ప్రజలను చైతన్యపరచడం జరిగింది. ఈ ఈ సంవత్సరం జిల్లా వ్యాప్తంగా ఏడు వందల ముప్పై తొమ్మిది సీసీటీవీలను ఏర్పాటు చేయించడం జరిగింది. గత సంవత్సరం మార్చి నెలలో ప్రారంభించిన సిఈఐఆర్ పోర్టల్ ద్వారా ఈ సంవత్సరం జనవరి నుంచి ఇప్పటి వరకు వచ్చిన ఐదు వేల నూట పదకొండు దరఖాస్తులలో రెండు వేల ఐదు వందల పన్నెండు సెల్ ఫోన్లను ట్రేస్ చేసి అందులో నుంచి తొమ్మిది వందల డెబ్బై ఒక సెల్ ఫోన్లను రికవరీ చేయడం బాధితులకు అందించడం జరిగింది. ఈ సంవత్సరం జనవరి నుంచి ఇప్పటి వరకు వచ్చిన పదిహేడు వేల రెండు వందల ఒక్క పాస్పోర్ట్ అప్లికేషన్లలో పదిహేడు వేల నూట డెబ్బై తొమ్మిది అప్లికేషన్లు క్లియర్ చేయడం జరిగిందని వివరించారు.
చాలా వరకు క్రైమ్ డిటెక్షన్ మరియు లా అండ్ ఆర్డర్ మెయింటెనెన్స్ అంతా కూడా బాగా చేయడం జరిగింది. సో దానిలో భాగంగా కొన్ని కొత్త ఇనిషియేటివ్స్ తీసుకున్నాము. కొన్ని సెన్సేషనల్ క్రైమ్స్ని కూడా డిటెక్ట్ చేయడం జరిగింది. అలాగే ముఖ్యంగా గాంజాయికి సంబంధించి, ట్రాఫిక్ సంబంధించిన కొన్ని ఇష్యూస్ సాల్వ్ చేయడము and maximum cases, property offences detect చేయడము, వీటన్నిటిని కూడా చేయడం జరిగింది. సో ముఖ్యంగా జిల్లాలో she teams అన్నింటినీ కూడా మళ్ళీ యాక్టివేట్ చేసి వాటిల్లో ఎవరైతే ఈ ఆకతాయిలు ఉంటారో వాళ్ళందరికీ కౌన్సిలింగ్, కొన్ని కేసులలో కేసులు పెట్టడం కూడా జరిగింది. సో ముందు కొంచెం స్టాఫ్ కొరత ఉన్నా కూడా ఈ సంవత్సరం చివరిలో మనకి దాదాపు నాలుగు వందల ముప్పై మంది కొత్త కానిస్టేబుల్స్ చేరడంతో ఇంకా సంగారెడ్డి జిల్లా పోలీస్ వ్యవస్థ అనేది చాలా బలవంతంగా చాలా బలపడింది. సో దీనిలో కొన్ని ఇనిషియేటివ్స్ కనుక తీసుకుంటే ఇంపార్టెంట్ పోలీస్ స్టేషన్స్లో ఒక ఏడు చైల్డ్ ఫ్రెండ్లీ కార్నర్ని ఈ సంవత్సరం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అక్కడ బ్రెస్ట్ ఫీడింగ్ ఉమెన్ కానీ, చిల్డ్రన్ కానీ, child children in conflict with law, juveniles ఇట్లాంటి వాళ్ళు ఎవరు వచ్చినా కూడా వాళ్ళకి ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అందించడానికి చైల్డ్ ఫ్రెండ్లీ కార్నర్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అలాగే మన సంగారెడ్డి పారిశ్రామిక ప్రాంతం కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ షిఫ్ట్స్లలో అందరూ పనిచేస్తూ ఉంటారు కాబట్టి my auto is safe అనే ఒక వెహికల్ సేఫ్టీ ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది, క్యూఆర్ కోడ్ బేస్డ్. సో దానివల్ల మనము సంగారెడ్డిలో మన జిల్లా ఆసుపత్రిలో ఒక Two years old kid miss అయినా కూడా విత్ ఇన్ థర్టీ అవర్స్లో పట్టుకోవడం జరిగింది. The main clue is with the Q R code based auto number. దాంతోపాటు ఈసారి ఈ ఇయర్ దాదాపుగా లాస్ట్ ఇయర్ ఎనిమిది కేసులు ఉంటే ఈసారి ఇరవై నాలుగు గాంజా కేసులు పెట్టడం జరిగింది. మరియు పెద్ద మొత్తంలో గాంజాను సీజ్ చేయడం జరిగింది. ఇక్కడనే కాకుండా ఎక్కడైతే ఇంత ఇంత ఇంతకుముందు ఓన్లీ పట్టుకున్న వాళ్ళు ఎవరైతే సప్లయర్స్లో వాళ్ళని కాకుండా సప్లయర్స్ ఒరిస్సా నుండి కానీ ఆంధ్ర నుండి కానీ ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళని కూడా పట్టుకురావడం జరిగింది. దాంతోపాటు ఎవరి దగ్గరికి వెళ్తూ మంత్లీ దర్బార్లు పెట్టేసి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఓర్గంటి వీరయ్య భవనం నందు మన్మోహన్ సింగ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గాదె కేశవరెడ్డి మాట్లాడుతూ మన్మోహన్ సింగ్ కాంగ్రెస్ పార్టీ తరపున ప్రాతినిధ్యం వహిస్తూ భారతదేశానికి రెండు పర్యాయాలుగా ప్రధానిగా సేవలందించి ఆర్థిక మంత్రిగా, ఆర్థిక మంత్రిత్వ శాఖ ప్రధాన సలహాదారుడుగా, కార్యదర్శిగా, ప్రణాళికా సంఘం చైర్మన్గా, ఆర్బీఐ గవర్నర్గా, యూనివర్సిటీ గ్రాంట్స్ కమిటీ చైర్మన్ వంటి అత్యున్నత స్థాయి బాధ్యతలు నిర్వహించారు. దేశానికి గొప్ప ఆర్థిక సంస్కరణలను సేవలందించి దివికేగిన మహనీయుడని, పవిత్రాత్మకు శాంతి చేకూరాలని అశ్వాపురం మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఆయన మృతి పట్ల మౌనం పాటించి ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గాదె కేశవరెడ్డి, ఓరగంటి రమేష్ బాబు, తూము రాఘవులు, ఆవుల రవి, మట్ట Veerabhadrareddy, youth Congress vice president Gollapalli Naresh Kumar, Vemula Vijay, Kilari Seshagiri, Mekala Anjibabu, Korasa Krishna, Gadala Chalapathirao, Ravulapalli Narasimharao, Murikipudi Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మరణించడం భారతదేశానికి చాలా లోటు. మరి ఆయన గారు ఈ భారతదేశంలో ఆర్థికంగా మరీ కష్టాల్లో ఉన్నప్పుడు భారతదేశం ఆర్థిక మంత్రిగా పివి నరసింహారావు గారితో పాటు అనేక సంస్కరణలు తీసుకొచ్చి భారతదేశాన్ని ఆర్థికంగా గట్టెక్కించినటువంటి ఘనత ఎవరు అవునన్నా కాదన్నా శత్రువు కూడా అవతల పార్టీ వాడు కూడా ఒప్పుకోవాల్సిందే, మరి ఆయన గారికే దక్కుతుంది. అదేవిధంగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పది వరకు ప్రధానమంత్రికి కూడా అనేక సంస్కరణలతోటి అంతకుముందు మూడు నాలుగు శాతం ఉన్నటువంటి జీడిపిని ఏడు పాయింట్ ఎనిమిది శాతానికి తీసుకొచ్చి తీసుకెళ్లి దేశ ఆర్థిక స్థితిని మరింత మెరుగుపరిచినటువంటి ఘనత మన్మోహన్ సింగ్ గారిది. అంతకుముందు గవర్నర్గా ఆర్బీఐ గవర్నర్గా చేయడం కానివ్వండి, మరి సెక్రటరీగా చేయటం కానివ్వండి, ఫైనాన్షియల్ సలహాదారుగా చేయటం, అనేక సంఘటనలు ఆయన సేవల్ని ఈ భారతదేశం ఉపయోగించుకుంది. భారతదేశం కన్నా గొప్ప బిడ్డల్లో ప్రధానమంత్రిగా చేసినటువంటి మన్మోహన్ సింగ్ గారు కూడా ఒకరని చెప్ప చెప్పొచ్చు. మరి అటువంటి వ్యక్తి ఈనాడు మన మధ్య లేకపోవటం మరి బాధాకరం. అయినప్పటికీ వారికి తొంభై రెండు సంవత్సరాలుగా మరి సుదీర్ఘకాలం పాటు జీవించి భారతదేశానికి.
మెల్బోర్న్లో తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డి అద్భుతం సృష్టించారు. ఎనిమిదో స్థానంలో బ్యాటింగ్కు వచ్చి కష్టాల్లో ఉన్న జట్టును ఆదుకున్నారు. సీనియర్లంతా నిరాశపరిచిన ఆసీస్ బౌలర్లను ఆడుకున్నారు. ఒక సిక్స్, తొమ్మిది ఫోర్లతో సెంచరీతో కదం తొక్కాడు. ఆల్రౌండర్ జడేజా, సుందర్ సహకారంతో జట్టు స్కోర్ను మూడు వందల యాభై దాటించాడు. తొంభై తొమ్మిది రన్స్ వద్ద ఫోర్ కొట్టి టెస్టుల్లో ఘనంగా తొలి సెంచరీ నమోదు చేశారు. ఈ సందర్భంగా ప్రేక్షకుల్లో ఉన్న నితీష్ తండ్రి భావోద్వేగానికి లోనయ్యారు. కుమారుడి శతకం చూసిన ఆనందంతో కన్నీరు పెట్టుకున్నారు. ఎనిమిదో స్థానంలో అత్యధిక పరుగులు చేసిన బ్యాట్స్మెన్గా నిలిచారు. ఇంతకుముందు అనిల్ కుంబ్లే ఈ ఘనత సాధించారు. ఇక వాషింగ్టన్ సుందర్ యాభై పరుగులు చేసినా కాసేపటికే వెనుక తిరిగాడు. నితీష్తో కలిసి ఎనిమిదో వికెట్కు నూట ఇరవై ఐదు పరుగుల భాగస్వామ్యం నిర్మించాడు. నాథన్ లియాన్ బౌలింగ్లో స్లీవ్ క్యాచ్ ఇచ్చి ఎనిమిదో వికెట్గా అవుట్ అయ్యారు. అయితే ఆ తర్వాత వచ్చిన బుమ్రా కూడా నిరాశపరిచారు. ప్రస్తుతం సిరాజ్ రెండు, నితీష్ నూట ఐదు క్రీజులో ఉన్నారు. తొమ్మిది వికెట్ల నష్టానికి మూడు వందల యాభై ఎనిమిది రన్స్ చేసింది. తొలి ఇన్నింగ్స్లో మరో నూట పదహారు రన్స్ చేయాల్సి ఉంది. టాలీవుడ్ దర్శక దిగ్గజం ఎస్ఎస్ రాజమౌళి, సూపర్ స్టార్ మహేష్ బాబు కోంబోలో S S M B twenty nine movie తెరకెక్కనున్న సంగతి తెలిసింది. ఈ మూవీకి సంబంధించిన ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా శరవేగంగా సాగుతున్నాయి. ఇక షూటింగ్ ప్రారంభం కావడమే ఆలస్యం. మూవీ లవర్స్ కూడా ఈ సినిమా కోసం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్నారు. హాలీవుడ్ సినిమాను తలపించేలా ఈ సినిమా ఉండబోతుందని రాజమౌళి ఇప్పటికే హింటిచ్చారు. అయితే మహేష్ బాబు సరసన బాలీవుడ్ బ్యూటీ ఛాన్స్ కొట్టేసినట్లు ఫిలిం ఇండస్ట్రీలో వినిపిస్తోంది. ప్రియాంక చోప్రా ఈ మూవీలో నటిస్తున్నట్లు టాక్ వినిపిస్తోంది. ఈ ఏడాది ఏప్రిల్ తర్వాత S M S S M B twenty nine movie shooting ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. ఇందుకు సంబంధించిన ఏర్పాట్లన్నీ కూడా పూర్తయినట్లు సమాచారం. హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీతో పాటు నగర శివార్లలో కొన్ని భారీ సెట్లను కూడా రూపొందించారు. తొలి షెడ్యూల్ వాటిలోనే జరుగుతుందట. తర్వాతి షెడ్యూల్ విదేశాలలో జరుగుతుందట. ఈ సినిమా అధికారిక ప్రకటనకు సంబంధించిన గ్లింప్స్ ఇప్పటికే సిద్ధమైందని, త్వరలో ఇతర నటీనటుల్ని కూడా పరిచయం చేసే అవకాశం ఉందని చిత్ర బృందం చెబుతుంది. ఆనవాయితీగా ప్రకారం త్వరలోనే ఓ ప్రెస్ మీట్ను కూడా రాజమౌళి పెట్టనున్నారట. వెయ్యి కోట్ల బడ్జెట్తో రెండు భాగాలుగా ఈ సినిమాను నిర్మాత కెఎల్ నారాయణ నిర్మిస్తున్నారు.
కరెన్సీ పతనాన్ని అడ్డుకోవడానికి చేస్తున్న ప్రయత్నాలు బెడిసికొడుతున్నాయి. దీంతో రోజుకొక కనిష్ట స్థాయికి పడిపోతున్న విలువ శుక్రవారం ఏకంగా పాతాళ లోకంలోకి జారుకుంది. ఇంటర్డాలో ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది సున్నా స్థాయికి పడిపోయిన డాలర్ రూపీ ఎక్స్చేంజ్ రేటు పతనాన్ని అడ్డుకోవడానికి రిజర్వ్ బ్యాంక్ అన్ని అస్త్రాలను సం అన్ని అస్త్రాలను సంధించడంతో చివర్లో ఈ భారీ పతనాన్ని తగ్గించుకోగలిగింది. దేశీయ ఈక్విటీ మార్కెట్లు భారీగా పుంజుకోవడంతో రూపాయి పతనానికి అడ్డుకట్ట వేసింది. ఎనభై ఐదు పాయింట్ మూడు ఒకటి వద్ద ప్రారంభమైన డాలర్తో పోలిస్తే రూపాయి మారకం విలువ ఇంటర్డేలో యాభై మూడు పైసలు కుంగి చారిత్రక కనిష్ట స్థాయి ఎనభై ఐదు పాయింట్ ఎనిమిది సున్నాకి జారుకుంది. సెంట్రల్ బ్యాంక్ జోక్యంతో భారీ నష్టాల నుంచి కోలుకొని చివరకు ఇరవై ఒక్క పైసల నష్టంతో ఎనభై ఐదు పాయింట్ నాలుగు ఎనిమిది వద్ద ముగిసింది. గడిచిన రెండేళ్లలో ఒకే రోజు ఇంతటి స్థాయిలో పతనం చెందడం ఇదే తొలిసారి. ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై మూడున రూపాయి విలువ అత్యధికంగా అరవై ఎనిమిది పైసలు పడిపోయింది. విషయం తెలిసిందే. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. వైద్య చికిత్సకు ఫేస్ ఏజ్, సెల్ఫీతో ఆరోగ్య స్థితిని చెబుతున్న ఏఐ టూల్. ముగిసిన మన్మోహన్ సింగ్ అంత్యక్రియలు, ప్రభుత్వ లాంఛనాలతో ముగిసిన అంతిమయాత్ర. ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కేటీఆర్కు బిగ్ షాక్, విచారణకు రావాలంటూ ఈడీ నోటీసులు. ఎంపీడీఓపై వైసీపీ నాయకుల దాడి, పవన్ కళ్యాణ్ కీలక ఆదేశాలు. Nitish Reddy super century, test కెరియర్లో తొలి శతకం సాధించిన తెలుగు కుర్రాడు. మహేష్ బాబు రాజమౌళి సినిమాలో ఛాన్స్ కొట్టేసిన బాలీవుడ్ బ్యూటీ, టాలీవుడ్లో చక్కర్లు కొడుతున్న ప్రియాంక చోప్రా పేరు.
రోజు రోజుకు పడిపోతున్న రూపాయి విలువ, బెడిసికొడుతున్న ప్రయత్నాలు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.